మధ్యప్రదేశ్లోని హరిగోవింద్ యాదవ్ అనే ఒక దినసరి కూలీకి ఎనిమిది వజ్రాలు దొరికాయి. ఈ ఎనిమిది వజ్రాలు ఈ ఎనిమిది వజ్రాల గురించి కూడా వాళ్ళు అధికారులకు చెప్పారు. ఎందుకంటే రేపు ఎటువంటి ఇష్యూ రాకూడదు కదా. అధికారులకు చెబితే అధికారులు కూడా నీతి నిజాయితీగా ఈ యొక్క వజ్రాల యొక్క విలువను కట్టి ఈ దీని మీద వచ్చే డబ్బు కూడా మీకే ఇస్తామని చెప్పారు. వాళ్ళు నిపుణులు తీసుకొచ్చే, అంటే వజ్రాలను కొలిచే నిపుణులు ఉంటారు కదా, వాళ్ళు వెలకట్టారు. ఈ దాదాపు పన్నెండు లక్షల రూపాయలు ఉండొచ్చని. ఈ ఎనిమిది వజ్రాలకి రేపు వేలంపాట వేస్తారంట. వేలంపాటలో ఎంత డబ్బు వస్తుందో ఆ డబ్బులో పన్నులు మినహాయించుకొని ఆ డబ్బు అంతా కూడా హరిగోవింద్ యాదవ్కి ఇచ్చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అవి పన్నెండు లక్షల రూపాయలు విలువ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇతనికి ఇంతకుముందు కూడా ఒక వజ్రం దొరికిందట. అవగాహన లేక ఒక లక్ష రూపాయలకి ఇచ్చేసాడంట. అది కూడా ఇప్పుడు దొరికిన వజ్రాల సైజు కంటే చాలా పెద్ద సైజు అంట. లక్ష రూపాయలకి ఎవరు తీసుకొని అది రెండున్నర లక్షలకి ఎంత అమ్ముకున్నారంట వేరే వాళ్ళు. ఇలా జరుగుతుంటాయి ఇక్కడ. అయితే ఈ పన్నెండు లక్షల రూపాయల లేకపోతే ఇరవై లక్షల ఎంత పక్కన పెడితే అధికారులు కూడా లేదా అక్కడ ఉన్నటువంటి వారు కూడా అతని దగ్గర నుంచి లాక్కోకుండా మొత్తానికి అతని దగ్గరే ఉన్నాయి కాబట్టి ఆ పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఎంత వస్తే అంత, దానివల్ల అతని జీవితం అయితే మారే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక విధంగా ఇది చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు.